Nandamuri Balakrishna ప్రస్తుతం వరుస హిట్లతో మంచి జోష్ మీదున్నాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ విజయాలు అందుకున్న బాలయ్య రీసెంట్గా బాబీ దర్శకత్వంలో వచ్చిన డాకు మహారాజ సినిమాతో మరో హిట్ అందుకున్నాడు. వరుస హిట్స్లో ఉన్న బాలయ్యను చూసి ఫ్యాన్స్ ఎంతో సంతోషపడుతున్నారు. ఇదిలా ఉంటే బాలయ్య ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ టూ తాండవం చేస్తున్న విషయం తెలిసిందే. బ్లాక్ బస్టర్ అఖండ సినిమాకు సీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ సినిమాపై అందరికీ మంచి అంచనాలున్నాయి. అసలే బాలయ్య బోయపాటి అంటే సూపర్ హిట్ కాంబినేషన్. వీరిద్దరి కలయికలో ఇప్పటికే పలు సినిమాలొచ్చాయి. సింహ, లెజెండ్, అఖండ సినిమాలతో హ్యాట్రిక్ అందుకున్న బాలయ్య బోయపాటి ఇప్పుడు అఖండ టూ కోసం మరోసారి కలిసి పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అఖండ టూ స్క్రిప్ట్ను బోయపాటి నెక్స్ట్ లెవెల్లో రాసుకున్నాడని, సినిమాలో గూస్ బంప్స్ ఎలిమెంట్స్ చాలానే ఉన్నాయని యూనిట్ సభ్యులు అంటున్నారు. ఇక అసలు విషయానికొస్తే బాలయ్య అఖండ టూకు తన రెమ్యునరేషన్ను ఒక్కసారిగా పెంచినట్టు తెలుస్తోంది. మొన్నటి వరకు ఇరవై ఎనిమిది కోట్లు ఛార్జ్ చేసిన బాలయ్య ఏకంగా ఏడు కోట్లు పెంచి ముప్పై ఐదు కోట్లు తీసుకుంటున్నాడని తెలుస్తోంది. బాలయ్య మార్కెట్ హిట్ ట్రాక్ చూసి నిర్మాతలు కూడా బాలయ్య అడిగినంత ఇవ్వడానికి ఒప్పుకున్నట్లు సమాచారం.